పుంగనూరు నుండి tirupati వరకు తిరుమల పరిరక్షణ పాదయాత్రను బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ చేస్తున్నారు. ఆర్సీవై పాదయాత్రకు దేశవ్యాప్త స్పందన ఆరంభ కార్యక్రమంను ప్రారంభించడానికి ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులు హాజరయ్యారు. ఆర్సీవై పాదయాత్రకు దేశవ్యాప్త స్పందన ఆరంభం కార్యక్రమం ప్రారంభించడానికి ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులు హాజరయ్యారు. పుంగనూరులోని హనుమంతరాయ దిన్నె వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి ఆరంభమైంది. పుంగనూరు నుండి తిరుమల వరకు కాలినడకన చేరుకుని ప్రత్యేక కార్యక్రమంగా భక్తి శ్రద్ధలతో మెట్లోత్సవం నిర్వహించనున్నారు. పరమ పవిత్ర పుణ్యక్షేత్రంలో జరిపిన పాప ప్రక్షాళన తిరుమల క్షేత్ర పవిత్రత రక్షణ గావించనున్నారని తెలిపారు. కోట్లాది భక్తజన మనోభావాల పరిరక్షణే లక్ష్యంగా శుక్రవారం రామచంద్ర యాదవ్ తలపెట్టిన తిరుమల పరిరక్షణ పాదయాత్రకి విశేష స్పందన వస్తోంది. దేశవ్యాప్తంగా సామాన్య భక్తజనం మద్దతుతో సహా పుంగనూరులో ఆధ్యాత్మిక ప్రముఖులు, గురువులు, పీఠాధిపతులు రామచంద్ర యాదవ్ కార్యక్రమానికి నేరుగా హాజరు కానుండటం విశేషం. రామానుజాచార్య వంశపరంపర యదుగిరి యతిరాజ్ మఠాధిపతి నారాయణ రామానుజ జీయర్ స్వామి, మహంత్ కళ్యాణ్ దాస్ మహారాజ్, శ్రీపీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు పరిపూర్ణానంద స్వామీజీ, కృష్ణ యాదవానంద స్వామీజీ మరియు త్రిశక్తి మంత్రాశ్రమ సిద్ధయోగులు, వాగ్దయ సాంప్రదాయ సదాచార సంపన్నులు ఆడిదండి శక్తి శ్రీ భగవత్ మహారాజ స్వామి విచ్చేశారు. ఈ ప్రముఖులతో సహా కంచిపీఠం నుండి గురువులు, స్వామీజీలు, ఇతర ప్రాంతాల నుండి ప్రముఖ స్వామీజీలు ప్రారంభ కార్యక్రమానికి హాజరయ్యారు.
నాతో పాటు కలిసి నడవడానికి విచ్చేసిన శ్రీవారి భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ మొదలు పెట్టబోతున్న యాత్ర ఇది వ్యక్తిగతము కాదు, రాజకీయం కాదు, కేవలము ఆ కలియుగ దైవము వెంకటేశ్వర స్వామికి జరుగుతున్న అపచారం ఏదైతే ఉందో దాన్ని సరిదిద్దుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి అపచారాలు మళ్లీ జరగకుండా స్వామివారి కైంకర్యాలతో సహా ధర్మ ధార్మికత, అదేవిధంగా హైందవ ధర్మాన్ని పునరుద్ధరించడానికి, హైందవ ధర్మానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్లడానికి ముఖ్యంగా స్వామివారి సేవలకు సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శాస్త్రోక్తంగా జరిగే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా తిరుమల tirupati దేవస్థానంలో వ్యాపార ధోరణి మాని దైవ సేవ కోసము, అదేవిధంగా స్వామివారి సేవ కోసము, స్వామివారి భక్తుల సేవ కోసము ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ మొదలుపెట్టి ముప్పయో తేదీ ఉదయం అలిపిరి నుండి మెట్లోత్సవం కార్యక్రమం ద్వారా స్వామివారి సన్నిధికి చేరుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమ ఆరంభానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమము మొదలు పెట్టాల్సిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.